అందరు నమస్కారం. ఈ వీడియో కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే దయచేసి క్షమించండి. కాకపోతే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తెలుగుదేశం పార్టీని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారి నాయకత్వాన్ని విశ్వసించిన ఒక పార్టీ బంటుగా ఈరోజు వీడియో చేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి జరుగుతున్న సంఘటనలు చేరవేయాల్సిన అవసరం ఉంది ఒక అధికార ప్రతినిధిగా. కాబట్టి ఈరోజు కార్యకర్తలకి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి మధ్యలో వచ్చిన గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. గతంలో ఎవరికి సాధ్యం కాని విధంగా, ఫ్యూచర్లో ఎవరు రీక్రియేట్ చేయలేని విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. నూట అరవైకి పైగా స్థానాల్లో ఎవరికి సాధ్యం కాని విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈరోజు అసెంబ్లీలో మనకంటూ ఒక పెద్ద మెజారిటీ ఇచ్చిన ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాగే కార్యకర్తలు ఈ విజయంలో హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తల కష్టం ఉంది. కార్యకర్తలు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పనిచేశారు కాబట్టి ఈరోజు గ్రౌండ్ అంటే రియాలిటీలు చెప్పాలంటే ఊర్ల దగ్గర నుంచి, నియోజకవర్గాల దగ్గర నుంచి, అలాగే జిల్లాల స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, లేకపోతే దేశ విదేశాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ముక్త కంఠంతో ఒక్క తాటి మీదకి వచ్చి ఎన్నో సంవత్సరాలు కష్టపడి, అంటే దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన పాలనలో ఎన్నో కేసుల్ని, ఎన్నో దుర్మార్గమైన అరెస్టుల్ని, ఎంతోమంది భయపెట్టినా ఎక్కడా లొంగకుండా, ఎక్కడా వెనుతిరగకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడానికి, నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి ఎంతోమంది కష్టపడ్డారు, ఎంతోమంది ప్రాణత్యాగం కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అలాంటి పరిస్థితుల్లోంచి రాష్ట్రాన్ని కాపాడతారు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఈరోజు రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా ఉంటుందని నమ్మకంతో తెలుగు ప్రజలందరూ విశ్వసించి మనకి ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. కానీ గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ దుర్మార్గమైన పాలనలో, రాక్షస పాలనలో వ్యవస్థలను నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా కొన్ని కొన్ని లూప్ హోల్స్ కనిపెట్టి ఆ లూప్ హోల్స్ అన్నింటినీ అలాగే వదిలేసిపోయినారు. ఆ లూప్ హోల్స్లో ఎక్కడైతే డబ్బులు దొరుకుతున్నాయో ఆ డబ్బులకి అలవాటు పడిపోయి అలాగే అధికారులు కూడా ఈరోజు మన పార్టీలో ఉన్న కొంతమంది నాయకుల్ని కూడా అదే దారిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అధికారులు అందరూ వచ్చి కూడా మన నాయకుల దగ్గరికి వచ్చి మాకు ఎట్లయినా కూడా పని చేయండి, మేము ఈ దారిలో మీకు ఇది ఇస్తాం, ఇది ఇస్తామన్న ఏదో రకంగా మొగ్గు చూపడంతో మన నాయకులు కూడా కొంతమంది అదే దారిలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల రాష్ట్రంలో అలాగే కొన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఇంకో చెప్పుకుంటూ పోతే ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయంలో తోడ్పడిన చాలామంది కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ఎంతో మంది ఈరోజు తెలుగు యువత అవ్వచ్చు, లేకపోతే ఐటీడీపీ అవ్వచ్చు, లేకపోతే ఎన్ఆర్ఐటీడీపీ అవ్వచ్చు, లేకపోతే ఇంకా కొంతమంది కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ లాగా ఫామ్ అయిపోయి ఈరోజు కొన్ని వేల మంది పార్టీ కోసం పనిచేశారు. ఆ వేల మంది పార్టీ కార్యకర్తలు ఈరోజు ఒక ఎమ్మెల్యే దగ్గర కానీ, ఒక ఎంపీ దగ్గర కానీ, ఒక మినిస్టర్ దగ్గర కానీ వెళ్ళి పలానా పని ఉంది, వాళ్ళ స్వార్థం కోసం కాదు, వాళ్ళ నమ్మిన ప్రజల కోసం, వాళ్ళ వెంబడి నడిచిన ప్రజల కోసం ఏదైనా ఒక చిన్న పని చేయండి అయ్యా అంటే కూడా ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు పలకని పరిస్థితి, కొంతమంది ఎమ్మెల్యేలు కనీసం అపాయింట్మెంట్ ఇయ్యని పరిస్థితిలో ఉన్నాము అంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేలకి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నారో, ఈ ఎమ్మెల్యేలకి ఎంత అధికార దాహము, అధికార గర్వం పెరిగిందో అర్థం చేసుకోవాలా. ఈరోజు నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నేను విన్నవించేది ఏంటంటే, కార్యకర్తలు లేకపోతే పార్టీ లేదు, కార్యకర్తలు జెండా మోయకపోతే ఈరోజు పార్టీ లేదు, కార్యకర్తలు ఈరోజు గత ఐదు సంవత్సరాలు పోరాటం చేయకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎగ్జిస్టెన్స్ లేదు. కార్యకర్తలు ఈరోజు నారా లోకేష్ గారి నాయకత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని విశ్వసించకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీకి నలభై సంవత్సరాల చరిత్ర ఉండేది కాదు. ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ, కార్యకర్తలు తలుచుకుంటేనే ఈరోజు పార్టీ ఉంటుంది. కాబట్టి కార్యకర్తలకు తగిన న్యాయం చేయాలా, కార్యకర్తలు ఖచ్చితంగా ఈరోజు తగిన గుర్తింపు ఉండాలా, కార్యకర్తలందరికీ కూడా కనీసం పార్టీలో ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళకైతే, ఎవరైతే క్రియాశీలకంగా ఉన్నారో వాళ్ళకి కనీసం వాళ్ళ స్వార్థ కోసం కాకపోయినా వాళ్ళు నమ్మిన ప్రజల కోసం ఏదైనా అర్జీలు కానీ లేకపోతే ఏదైనా ఒక అవసరం ఉండి తీసుకెళ్తే వాళ్ళకి ఇమ్మీడియట్గా ఒక సాల్వ్ చేయాలి, ఒక సొల్యూషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇలాంటి చర్యలు తీసుకొని పార్టీ క్యాడర్కి అండగా ఉండాలని చెప్పి నారా లోకేష్ గారికి విన్నవించుకుంటున్నా. అలాగే ఇంకో విషయం ఏంటంటే, గత కొద్ది రోజులుగా వింటున్నది ఏంటంటే, ఈ వైఎస్ఆర్సీపీ దుర్మార్గమైన పాలనలో ఈరోజు కొంతమంది వ్యవస్థను నిర్వీర్యం చేసి పిచ్చి పిచ్చి దారులు డబ్బులు సంపాదించడానికి చాలామంది అలవాటు పడిపోయారు. అదే బాటలో కొంతమంది మన ఎమ్మెల్యేలు కూడా వెళ్తున్నారని చెప్పి విశ్వసనీయ సమాచారం ఉంటుంది. అలాంటి నాయకులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళందరినీ కూడా పార్టీ నుంచి బహిష్కరిస్తారో లేకపోతే పార్టీలో సీరియస్ యాక్షన్ తీసుకుంటారో తెలియదు. కానీ అలాంటి నిర్ణయాలు, అలాంటి పనులు చేసే వాళ్ళ వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి దాని మీద కూడా ఒక పెద్ద డెసిషన్, పెద్ద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు నామినేటెడ్ పొజిషన్స్లో కూడా ఈరోజు మీరు రాజ్యసభలో ఎమ్మెల్సీలు ఎవరికి ఇచ్చుకున్నా పర్లేదు, కానీ కనీసం ఈరోజు పార్టీ ప్రతిష్టంగా ఉండాలి, పార్టీ మండల స్థాయిలో స్ట్రాంగ్ ఉండాలి, పార్టీ నియోజకవర్గము లేకపోతే బూత్ స్థాయిలో స్ట్రాంగ్ ఉండాలంటే ఒక మండల లెవెల్లో కానీ, పంచాయతీ లెవెల్లో కానీ, బూత్ స్థాయిలో కానీ నాయకత్వం అవసరం. ఆ నాయకులను కూడా ఈ రోజుకు కూడా ఫైనలైజ్ చేయలేదు. ఈ రోజుకు కూడా ఒక మండలానికి ఇన్ఛార్జ్ లేరు, పంచాయతీలకి ఇన్ఛార్జ్ లేరు, ఒక బూతులు ఇన్ఛార్జీలకు అనౌన్స్ చేయకన్నా వాళ్ళు ఎవడో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈరోజు సర్పంచ్లో లేకపోతే ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో ఈ రోజుకు కూడా పంచాయతీ ఆఫీసుల్లో, మండల ఆఫీసుల్లో పెత్తనం చలాయిస్తున్నారంటే దానికి బాధ్యులు మనమే అని చెప్పి ఇంకో రకంగా మనం తెలుసుకోవాలా. ఖచ్చితంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మండల స్థాయి, గ్రామ స్థాయి, అలాగే నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నాయకత్వాన్ని అనౌన్స్ చేసి ప్రజలకి అందుబాటులో విధంగా ఉండే విధంగా, అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అందుబాటులో ఉండే విధంగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఈరోజు కొంచెం ఉత్సాహం నింపే విధంగా నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా ఈ జిల్లా స్థాయి, మండల స్థాయి, పంచాయతీ బూత్ స్థాయి నాయకత్వాలను కూడా అనౌన్స్ చేస్తే రాబోయే రోజుల్లో పార్టీ క్యాడర్ ఇంకా గట్టిగా పనిచేస్తుంది. మన పార్టీ చేసే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్తారు. అలాగే మన పార్టీ విధి విధానాలని, మన పార్టీ అజెండాని, మన ప్రభుత్వం చేస్తున్న ముఖ్యమైన పనుల్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు ప్రజల దగ్గర మనకి విశ్వసనీయత లేక రాకపోకన్నా విశ్వసనీయత వచ్చేలాగా చేసి విశ్వసనీయత చెడ్డ పేరు రాకుండా చాలా పని చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నా. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పార్టీలో కూడా కొంతమంది మీ జనసేన కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ ఏమంటే అవి పోస్టులు వేస్తున్నారు. వాటి వల్ల కొంచెం డ్యామేజ్ జరుగుతుంది. ఖచ్చితంగా ట్విట్టర్లో అవ్వచ్చు, లేదా సోషల్ మీడియాలో అవ్వచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్లో అవ్వచ్చు, కొంతమంది మీ పార్టీ కార్యకర్తలు వితండవాదం చేస్తున్నారు. కొంతమంది పార్టీ కార్యకర్తలు ఏదో విష ప్రచారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళని కూడా కొంచెం కంట్రోల్ చేసి, యాజ్ ఏ మనం ఇప్పుడు అలయన్స్ పెట్టుకున్నాం, కూటమి ప్రభుత్వం ఫామ్ చేసాం, కూటమిలానే పనిచేస్తున్నాం. సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇటు జన సైనికులు, అలాగే బీజేపీలో ఉన్న అందరూ కూడా కలిసి పనిచేస్తేనే మన రాష్ట్రంలో ఈరోజు అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రం మళ్ళీ ముందుకెళ్తుంది, రాష్ట్రంలో ఈరోజు మంచి జరుగుతుంది, ప్రజలు బాగుపడతారు. సో దయచేసి దాని మీద ఆలోచన చేయమని చెప్పి అందరికీ కోరుకుంటున్నా. అలాగే కార్యకర్తలు కూడా కొంచెం సమయం పొడించాలా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అందరికీ న్యాయం జరుగుతుంది. పార్టీ ప్రతి ఒక్కరిని ఈరోజు మంచిగానే చూసుకుంటుంది. అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you so much.